మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Nalgonda జిల్లా Congress Party హయంలోనే గ్రామాలు సస్యశ్యామలం అయ్యాయని దేవరకొండ MLA Balunaik Balunaik అన్నారు. Nalgonda జిల్లా Nalgonda District చింతపల్లి మండలంలోని వెంకటపేట గ్రామంలో అండర్ డ్రైనేజీ పనులకు సోమవారం ఆయన శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొదటిసారిగా గ్రామానికి రావడంతో ప్రజలు పెద్ద ఎత్తున ఆయనకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ Congress Party Congress Party ప్రభుత్వంలో ప్రతి నిరుపేద కుటుంబానికి ప్రభుత్వ పథకాలు అందే విధంగా తన వంతు సహాయం చేస్తానని హామీ ఇచ్చారు. గ్రామాలలో ఏ ఒక్కరికి ఆపద వచ్చినా నేనున్నానంటూ భరోసా కల్పించారు. Congress Party ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేసి చూపిస్తామని, గెలిచిన రెండు నెలలు కాకముందే ప్రతిపక్ష పార్టీలు తమ పాలన చూసి ఓర్వడం లేదని, ప్రజలు ఎంత బుద్ధి చెప్పినా కూడా మార్పు రాలేదని, ఇంకా పది సంవత్సరాలు Congress Party పాలన ఉంటుందని, దానికి మొన్న వచ్చిన ఫలితాలే నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమంలో చింతపల్లి ఎంపీపీ భవానీ, ఎంపీడీఓ సుజాత, మాజీ సర్పంచ్ కాగిత Jitender Reddy, Jitender Reddy, జీవన్ సింగ్, ప్రత్యేక ఆఫీసర్ Govinda Reddy, పంచాయతీ కార్యదర్శి అశోక్, బ్లాక్ Congress అధ్యక్షుడు Dasari Srinivas, మండల పార్టీ అధ్యక్షుడు నాగభూషణ్, సంజీవరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.